హాయ్ అండి. దొండకాయ పచ్చడి రోట్లో వేసుకొని నూరి, మిక్సీ కాకుండా రోట్లో వేసుకొని నూరితే ఆ టేస్టే వేరండి. ఈ దొండకాయ పచ్చడిని రోట్లో వేసి ఎలా నూరాలో, ఈ ప్రాసెస్ని ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందాము. దొండకాయ ముక్కలను వేసుకొని ఇలా ఒకసారి మనం కలపెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలకి సరిపడా నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. బాగా మగ్గే వరకు ఫ్రై చేసేసుకుందామండి. ముక్కలకి ఇట్లా మూత పెట్టేసుకొని మగ్గ పెట్టుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా ఉడికిపోతాయండి ఇవి. టైం కూడా ఎక్కువ తీసుకోదు. మధ్య మధ్యలో ఇలా తీసి మూత తీసి కలపెట్టుకుందామండి, లేకపోతే అడుగంటేస్తూ ఉంటుంది, చూసుకోవాలి. ఇలా బాగా కలపెట్టేసుకోవాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగంటేస్తుంది. ఫ్రై అవుతున్నప్పుడే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కాడలతో సహా వేద్దామండి, వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. వేసినాక ఒక్కసారిలా కలపెట్టేసుకుందాము. రోటి పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఎప్పుడు రొటీన్గా కర్రీసే కాకుండా ఇలా రోటి పచ్చళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో టైం లేక ఎక్కువ మిక్సీ తిప్పేసుకుంటూ ఉంటాము. కొంచెం ఏమన్నా ఫ్రీ టైం దొరికితే నేను అప్పుడప్పుడు ఇలా పచ్చళ్ళు నూరేస్తానండి. నూరితేనే మంచి టేస్ట్ వస్తుంది. రోట్లో వేసి దంచితేనే ఆ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలానే రోట్లో వేసి పచ్చడి చేయండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడి మాత్రం. దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి, వేగిపోయిందండి. ఇది కొద్దిగా చల్లారే వరకు మనం వెయిట్ చేసి అప్పుడు రోట్లో వేసుకొని దంచుకుందాము. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నానండి. ఇది అయిపోయింది. ఇది కొంచెం కూల్ అవ్వనిద్దాం. రోల్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇట్లా పెట్టేసుకున్నానండి. ఫస్ట్ మిర్చి వరకు వేరేసి వేద్దామండి. మిర్చి వరకు వేద్దాము. ఫస్ట్ మిర్చి వరకు వేసి దంచేసుకుందాము. మిర్చి అలా కొంచెం కచ్చాబెచ్చిగా పేస్ట్ అయ్యే వరకు నూరుకుందామండి. ఇప్పుడు ఇందులో వెల్లిపాయలు వేసుకుందామండి. ఇది కూడా మెత్తగా అయ్యేలాగా నూరేసుకుందాం. వెల్లిపాయలు కూడా మెత్తగా అయ్యేలాగా మనం నూరేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. నేను కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఒకసారి నూరేద్దాము.
ఎప్పుడైనా సరే ఇలా నూరేటప్పుడు ఇలా ఒక క్లాత్ వేసుకోండి, అప్పుడు కింద ఉన్న గ్రనైట్కి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇది మెత్తగా అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేద్దాము. దొండకాయ ముక్కలు వేసే ముందు ఇందులో కొంచెం చింతపండు గుజ్జు, మనం ఎంత పులుపు తింటామో అంత చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ దొండకాయ ముక్కలను కూడా ఇప్పుడు ఇది కూడా నూరేద్దాము. మధ్యలో కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ఇది కొంచెం కచ్చాపచ్చిగా తగులుతూ ఉంటే బాగుంటుంది. కొంచెం పసుపు వేద్దాము. ఇప్పుడు నూరేసుకుందామండి. చాలా బాగుంటుందండి ఇలా రోట్లో వేసుకున్న పచ్చడి, చూస్తేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. మరీ ఎక్కువ మెదిగేస్తే టేస్ట్ బాగోదు. ఇప్పుడు బాగానే ఉందండి. చూడండి ఇంతవరకు నూరుకుంటే చాలు. మాకు ఇలా కూడా ఇష్టం లేదు, ఇంకొంచెం మెత్తగా కావాలంటే ఇంకొంతసేపు మనం మెదిగి చేసుకోవచ్చు. ఇందులోనే స్పూన్ పెట్టి ఇందులో వేసేసుకుందామండి. అయిపోయిందండి పచ్చడి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. మిక్సీలో కన్నా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంత టేస్ట్ వస్తుందో మీకే అర్థమవుతుంది. పచ్చడి మొత్తం ఇట్లా ఒక కప్పులోకి తీసేసుకున్నానండి. ఇందులో మనం ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఒక కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. నూనె వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. కొద్దిగా ఇంగు వేసుకుందామండి, టేస్ట్ బాగా వస్తుంది. స్టవ్ ఆపేస్తున్నాను, తాలింపు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పచ్చడిలోకి వేసేద్దాం. దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులో కొద్దిగా అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please subscribe to my channel for more videos.